అనసూయ అనే కంటే రంగమ్మత్త అంటేనే ఈజీగా రీచ్ ఉంటుందేమో. ఆ లెవెల్లో ఫేమస్ అయింది యాంకర్ అనసూయ. న్యూస్ ప్రెజెంటర్గా కెరియర్ స్టార్ట్ చేసి ఆ తర్వాత టీవీ యాంకర్గా మారి సినిమాల్లోకి ఎంటర్ అయిన అనసూయ ప్రతి చోట తనకంటూ స్పెషల్ మార్క్ క్రియేట్ చేసుకుంది. ఇక వివాదాల్లోనూ ఈ బ్యూటీని మించిన వారు లేరు. ఆంటీ అన్నారని ఒకసారిగా, యాంటీగా ఉన్నారని మరోసారి. ఆ మధ్య సోషల్ మీడియాలో అను చేసిన రచ్చ అంత ఇంత కాదు. ప్రస్తుతం వరుస ఆఫర్లతో బిజీగా ఉన్న అనసూయ మరోసారి ట్రోలర్స్ కు టార్గెట్ గా మారింది. బుల్లితెర కార్యక్రమాల ద్వారా కూడా ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్న అనసూయ ఓ ఛానల్లో ప్రసారమైన ఓ కార్యక్రమంలో భాగంగా మహానటి సావిత్రికి నివాళులర్పిస్తూ ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది. అయితే ప్రస్తుతం ఈ డాన్స్ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ భారీ స్థాయిలో ట్రోల్ చేస్తున్నారు. ఈ ట్రోల్స్ పై అనసూయ రియాక్ట్ అయింది. ఇలాంటి వాటికి తాను చాలా దూరంగా ప్రశాంతంగా ఉండాలని అనుకుంటున్నానని, కానీ ఈ వీడియోపై స్పందించాల్సి వచ్చిందని అన్నారు. తనపై ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకోనని, కాకపోతే అక్కడ సావిత్రమ్మకు నివాళులర్పిస్తూ పర్ఫార్మెన్స్ చేసిన విమర్శలు రావడం ఇబ్బందికరంగా ఉందంటూ ఫైర్ అయింది. విమర్శిస్తే తనను విమర్శించండి, కానీ పర్ఫార్మెన్స్ ను మాత్రం ఏమనొద్దంటూ అనసూయ చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉండే అనసూయ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటుంది. తనకు సంబంధించిన అన్ని విషయాల్లోనూ అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే ఈమె భారీ స్థాయిలో విమర్శలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా తన గురించి ఎన్నో విమర్శలు వచ్చినప్పటికీ ఏమాత్రం వెనకడుగు వేయకుండా తనపై విమర్శలు చేసిన వారికి తనదైన శైలిలో సమాధానం చెప్తూ ఉంటుంది బ్యూటీ.